టూ థౌజండ్ ఫోర్టీన్లో modi కి ఎందుకు ప్రజలు ఓటేశారు, టూ థౌజండ్ నైన్టీన్లో ఎందుకు వేశారు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వేస్తున్న వారు దేన్ని చూసి వేశారు? ఈ మూడింటిని మనం కంపేర్ చేస్తే ఇండియన్ ఎలక్టోరల్ వర్డిక్ట్, భారత ప్రజల తీర్పు ఏ డైరెక్షన్లో ఉండటానికి అవకాశం ఉంది అన్నది అర్థమవుతుంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో modi కి ఓటేసినప్పుడు modi పైన ఒక ఆశ, హోప్తో ఓటేశారు. కారణం ఏంటంటే అప్పటిదాకా రెండేళ్ల పాటు టూ త్రీ ఇయర్స్ వరకు ఎకానమీ దెబ్బతినింది, పాలసీ పెరాలసిస్ అన్నారు, అవినీతి ఆరోపణలు ఆకాశానికి అంటాయి. యూపీఏ టూ హయాంలో ప్రజల్లో యూపీఏ టూ ప్రభుత్వం పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉన్న సమయంలో modi ప్రధానమంత్రి అభ్యర్థిగా రంగప్రవేశం చేశాడు. So Modi was selling a dream. మీకు అప్పుడు గుర్తుండే ఉంటుంది, విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో వేస్తే పదిహేను లక్షలు అవుతుంది అని పరోక్షంగా మీ అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తాను అని చెప్పాడు. ఆ మధ్య ఒక తెలుగులో ఒక సినిమా కూడా వచ్చింది, సో భీమదేవరపల్లి జంక్షన్ అని. సో ఆ సినిమాలో కూడా ఈ డైమెన్షన్ ఉంది. అంటే ఒకరి అకౌంట్లో పదిహేను లక్షలు పొరపాటున పడితే modi ఇచ్చాడు అనుకొని వాడు దాన్ని అన్ని ఖర్చు పెడితే నానా గోళ గందరగోళం అవుతుంది. సో అందువల్ల he was selling a hope. Black మనీని మొత్తం అంతం చేసి ఆ Black money రాయళ్లను పంత భరతం పట్టి వాళ్ళందరూ ఆ డబ్బంతా తీసుకొచ్చి దేశ ప్రజలకు పంపుతాడన్న హోప్. ఎకానమీని బాగు చేసి దేశంలో రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తే ఆదుకుంటాడు, ధరలు తగ్గించి ఆదుకుంటాడన్న ఒక ఆశ, దేశాన్ని భద్రంగా ఉంచి దేశ సెక్యూరిటీని కాపాడతాడన్న ఆశ, ఇలా ఒక ఆస్పిరేషనల్ డ్రీమ్ను modi సేల్ చేశాడు టూ థౌజండ్ ఫోర్టీన్లో. టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చే వరకు ఆ హోప్ కాదు, he already performed as the prime minister for five years. So two thousand నైన్టీన్కి వచ్చే వరకు ఒక ట్రస్ట్, ఎకానమీ వాస్తవంగా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ సిక్స్టీన్ వరకు కూడా బెటర్గా ఉండే. ఆ తర్వాత deMonetisation, వరుసగా GST, ఇవి ఎకానమీని దెబ్బతీశాయి. దెబ్బతీసినా కూడా modi బ్రాండ్ బిల్డింగ్ వల్ల ఒక ట్రస్ట్ ప్రజలు నమ్మారు. అంటే modi పైన విశ్వాసం, modi హైతో ముమ్కిన్ హై అన్నట్లు modi పట్ల ఒక విశ్వాసం. modi పెద్ద నోట్లు రద్దు చేసినా అది పేద ప్రజల కొరకు రద్దు చేశాడు. modi GST అమలు చేసినా ప్రజలకు భారం తగ్గించడానికి అమలు చేస్తున్నాడు అనేటువంటి ఒక విశ్వాసము modi పట్ల ప్రజల్లో కలిగింది, కల్పించబడింది. దానికి తోడు సర్జికల్ స్ట్రైక్స్, అలాగే బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్, పుల్వామా ఘటనకు రెస్పాండ్ అయిన తీరు, ఇవన్నీ కూడా దేశాన్ని భద్రంగా ఉంచగలడన్న కాన్ఫిడెన్స్ను, ట్రస్ట్ను modi పట్ల క్రియేట్ చేసింది. అందువల్ల ట్వంటీ ఫోర్టీన్ ఎలక్షన్స్ హోప్తో గెలిచాడు modi, ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్ను ట్రస్ట్ విశ్వాసంతో గెలిచాడు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి ఆ హోప్ ఆ ట్రస్ట్ కాదు. ఇప్పుడు గెలవటానికి కారణం ఏంటి అంటే హోప్ కన్నా ట్రస్ట్ కన్నా కూడా ఇంకెవరున్నారు, ఆల్టర్నేటివ్ ఎవరు? ఓకే, modi బాగా పాలించడం లేదు, modi జాబ్స్ను అనుకున్నంతగా క్రియేట్ చేయలేకపోయాడు, modi ఎకానమీని బాగా హ్యాండిల్ చేయలేకపోయాడు, modi విషయంలో అనేక రకాల అసంతృప్తి ఉన్నమాట నిజం. కానీ అదే సమయంలో ఎవరున్నారు అనేటువంటి క్వశ్చన్ ఇప్పుడు modi ని గెలిపిస్తుంది. అంటే హోప్ ట్రస్ట్ నుంచి మొదలుకొని డిఫాల్ట్ బై డిఫాల్ట్ ఒక రకంగా ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల modi, నేను గతంలో కూడా ఇంకో వీడియోలో చెప్పాను, TINA factor, there is no alternative అని. అందువల్ల హోప్ ట్రస్ట్ కల దెబ్బతిన్నా కూడా దాన్ని ఒక బలమైన పొలిటికల్ వెపన్గా modi పైన అపోజిషన్ వాడుకోలేకపోతుంది. అందుకే అపోజిషన్లో కొంత ఇంప్రూవ్మెంట్ ఉన్నట్టు కనిపించినా ఇప్పటికీ కూడా modi గెలుస్తాడు అనే టాక్ రావటానికి కూడా కారణం ఇది. modi పట్ల హోప్ చెదిరింది, ట్రస్ట్ చెదిరింది, కానీ ఇంకెవరిపైన హోప్ లేదు, ట్రస్ట్ లేదు. అది modi కి కలిసి వస్తున్న అంశం.